ఈ నెల 19 నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పటికే మనం కొన్ని టీముల గురించి మాట్లాడుకున్నాం, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఇవన్నీ మాట్లాడుకున్నాం. ఈరోజు సౌత్ ఆఫ్రికా బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది మాట్లాడుకునే ముందు, this is Suraga Sriram, political analyst. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు మాత్రమే కాకుండా పొలిటికల్ రివ్యూలు, సినిమాలకు సంబంధించిన రివ్యూలు, ఇలా అన్ని రివ్యూలు వస్తుంటాయి. కాబట్టి political Vedanta channel, same Vedanta channel subscribe చేసుకోండి. At the same time cricket మాత్రమే మాకు ఇంట్రెస్ట్ అంటే క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది, క్రికెట్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో ఓన్లీ క్రికెట్కి సంబంధించిన రివ్యూలు, వీడియోలు మాత్రమే వస్తూ ఉంటాయి. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At same time bell icon కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఇమ్మీడియట్గా ఎప్పుడు వీడియో అప్లోడ్ అయినా కూడా వెంటనే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. So thank you very much. ఇక అసలు వీడియోలోకి వెళ్తే సౌత్ ఆఫ్రికా చాలా మంచి టీం. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా మంచి టీం. ఎప్పుడో కెర్రీ ప్యాకర్ సిరీస్ జరిగేటప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి కూడా చాలా మంచి టీము. కానీ మధ్యలో కొంతకాలం అసలు ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి బ్యాన్ అయిపోయింది. ఆ బ్యాన్ అయిపోయి తర్వాత వచ్చిన తర్వాత కూడా చాలా మంచి టీంగానే వచ్చింది. అట్లాంటి టీము, అంత మంచి టీము కూడా విచిత్రం ఏంటంటే ఒక్క ఛాంపియన్స్ ట్రోఫీ కూడా గెలిచిందంటే గెలవలేదు. కానీ ఒకే ఒక్క టోర్నమెంట్ గెలిచింది. అది 1998లో ఐసీసీ నాకౌట్ టోర్నమెంట్. అది ఫస్ట్ టైం పెట్టినప్పుడు సౌత్ ఆఫ్రికా గెలిచింది. అసలు సౌత్ ఆఫ్రికా ఒక ట్రోఫీ గెలవడం అంటే అదే మొదలు, అదే ఆఖరణ. కథ ఏంటంటే అదే ఆ తర్వాత ఏమైందంటే ఛాంపియన్స్ ట్రోఫీగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీని ఫస్ట్ గెలిచిన టీం ఏదైనా ఉందంటే అది సౌత్ ఆఫ్రికా. ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ మాత్రమే కాదు, ఏ ట్రోఫీని గెలవలేకపోయారు. అందుకనే వీళ్ళకి చోకర్స్ అని పేరు వచ్చింది. సో అలాంటి సౌత్ ఆఫ్రికా నాకౌట్లు వచ్చేసరికి అయితే అసలు పూర్తిగా చతికిలు పడిపోతారు. రౌండ్ రాబిన్ లీగ్ లాంటివి జరిగినప్పుడు మాత్రం వాటిలో మాత్రం ఆ రౌండ్స్లో ఎలా ఎంత పెద్ద కష్టమైన టీంలు ఉన్నా వాటన్నిటి మీద గెలుస్తారు. కానీ నాకౌట్లకు వచ్చేసరికి మరి ఎందుకనో చతికిలు పడిపోతారు. పోనీ నాకౌట్లు కూడా గెలిచినా కూడా సెమీఫైనల్స్కి వచ్చేసరికి పూర్తిగా చతికిలు పడిపోతారు. అట్లా ఎంత ఒక అసలు వీళ్ళ రికార్డ్ చూస్తే 430, 440, ఇంకా ఎక్కువ స్కోర్లు కూడా చేసిన టీము. అట్లాంటి టీము సడన్గా ఏంటో నాకౌట్లు వచ్చేసరికి 200 కొట్టడానికి, 190 కొట్టడానికి, 180 కొట్టడానికి కూడా వన్డేల్లో కూడా సడన్గా అవుట్ అయిపోతుంటారు. లేదంటే వీళ్ళు మంచి స్కోర్ ఇచ్చినా కూడా సరిగ్గా బౌలింగ్ చేయకుండా ఆ రోజు అవతల వాళ్ళకి రన్స్ ఇచ్చేసి ఓటమి తెచ్చుకుంటారు.
ఇట్లా కన్సిస్టెన్సీ లేకపోవడం అనేది ప్రధానమైన సమస్య సౌత్ ఆఫ్రికాకి. దానివల్లనే ఇప్పుడు దాకా సరైన ట్రోఫీ ఒక్కటి కూడా లేకుండా, ఎప్పుడో 1998లో తప్ప తర్వాత నుంచి అసలు ట్రోఫీ కొట్టకుండా అలా ఉండిపోయింది. కానీ టీములు మాత్రం ఎప్పుడు చూసినా కూడా చాలా మంచి మంచి టీములు ఉన్నాయి. ఈసారి కూడా బ్యాటింగ్లో మాత్రం మంచి డెప్త్ ఉన్న టీం. బౌలింగ్ వచ్చేసరికి కొంచెం అటు ఇటు అయ్యి అవుతోంది ఈసారి కూడా. బ్యాటింగ్ విషయానికి వస్తే బౌమా అలాగే మరక్రమ్ ఓపెనింగ్ వస్తారు, మంచి ఓపెనింగ్ జోడి. ఆ తర్వాత వాండర్ డసెట్, తర్వాత స్టబ్స్, ఇట్లా చూసుకుంటూ పోతే మంచి టీము, మంచి బ్యాటింగ్ డెప్త్ అనేది చివరికి ఎక్కడ దాకా ఉంది, ఎన్సెన్ వరకు కూడా మంచి ఆల్రౌండర్స్తో ఉన్న టీము సౌత్ ఆఫ్రికా. అలాంటి టీము ఈసారి అయినా కనీసం సెమీఫైనల్స్ వస్తుందా, ఫైనల్స్కి వస్తుందా, ఎక్కడ దాకా వస్తుంది అనేది చూడాలి. బౌమా మరక్రమ్ ఓపెనింగ్ వచ్చిన తర్వాత మిడిల్ ఆర్డర్లోకి వచ్చేసరికి, సరే వాండర్ డసెట్ తర్వాత వస్తాడు, మిడిల్ ఆర్డర్లోకి వచ్చేసరికి వాండర్ డసెట్, స్టబ్స్, తర్వాత క్లాసెన్, వీళ్ళందరితోటి మిడిల్ ఆర్డరు చాలా పటిష్టంగా ఉంది. వీళ్ళ తర్వాత కూడా ఫినిషింగ్ వచ్చేసరికి కూడా మిల్లర్, ఎన్సన్ వీళ్ళిద్దరూ ఫినిషింగ్లో చాలా చాలా బాగా పనికి వస్తారు. సో ఆ తర్వాత ఇంకా బౌలర్స్ ఉన్నారనుకోండి, బౌలర్స్ ఒకసారి కొడతారు, ఒకసారి కొట్టరు. ఏదైనా కూడా ఎన్సన్ వరకు కూడా మంచి బ్యాటింగ్ చేయగలిగిన కెపాసిటీ ఉంది. మహారాజ్ ఉన్నాడు, కేశవ్ మహారాజ్ కూడా ఒక మాదిరిగా బ్యాటింగ్ చేయగలడు. అలాంటి టీం. బౌలింగ్ విషయానికి వచ్చేసరికి మాత్రం కొంతమంది ఫాస్ట్ బౌలర్లు ఇప్పటికి బాగా ఫాస్ట్ వేయగలిగిన ఫాస్ట్ బౌలర్లు కొంతమంది రకరకాల ఇబ్బందుల వల్ల, ఫిట్నెస్ సమస్యలు కొంతమంది ఆడలేకపోతున్నారు. ఉన్నంతలో ఖచ్చితంగా Rabada international top order player, బౌలింగ్లో టాప్లో మనం చెప్పుకోవాలంటే ఇప్పుడున్న ఫాస్ట్ బౌలర్స్లో ఖచ్చితంగా రబాడా కూడా ఉంటాడు. అలాంటి రబాడా ఉన్నాడు, ఎంగిడి ఉన్నాడు, at the same time Jansen. ఈ ముగ్గురితోటి బౌలింగ్ విభాగం, ఫాస్ట్ బౌలింగ్ విభాగం పర్వాలేదు అనిపిస్తుంది. అంటే రబాడా అయితే రబాడా మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోవచ్చు, కానీ ఎంగిడి ఎంత ఏ రోజు వేస్తాడు ఏ రోజు వేయడు తెలియదు. ఎన్సెన్ కూడా అంతే. ఎన్సెన్ తనదైన రోజునేమో బాగా బౌలింగ్ వేస్తాడు, వికెట్లు తీస్తాడు, కానీ ఎక్కువ మ్యాచ్ల్లో ఎక్కువ పరుగులు ఇచ్చి బాగా కొట్టించుకుంటున్నాడు. ఇది పెద్ద సమస్య. కంట్రోల్ ఉండదు, లైన్ అండ్ లెంగ్త్ కంట్రోల్ లేకపోవడం ఎన్సెన్కి పెద్ద సమస్య. కానీ లేటెస్ట్గా జరిగిన సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఐపీఎల్ ఉంది, సౌత్ ఆఫ్రికా లీగ్ ఉంది కదా, దాంట్లో మాత్రం బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడు, అలాగే బ్రహ్మాండంగా బ్యాటింగ్ కూడా చేశాడు.
మంచి ఆల్రౌండర్గా పెర్ఫార్మెన్స్ చూపించాడు సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఆ సిరీస్లో, ఆ టోర్నమెంట్లో. కానీ ఇప్పుడు ఐసీసీ టోర్నమెంట్లకు వచ్చేసరికి ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో ఎలా పెర్ఫార్మెన్స్ చేస్తాడు అంటే ఖచ్చితంగా పెర్ఫార్మెన్స్ బాగానే చేస్తాడు అనుకోదు. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఐపీఎల్లో ఆడిన అనుభవం ఉంది. వీళ్ళందరికీ టోటల్గా ఆల్మోస్ట్ అందరికీ ఏదో ఒక టైంలో ఐపీఎల్లో ఆడిన అనుభవం ఉంది. సో అందువల్ల వీళ్ళందరికీ కూడా ఈ ఏషియన్ కంట్రీస్లో ఎలా ఉంటుంది వాతావరణం అనేది వీళ్ళందరికీ అనుభవమే. అందువల్ల ఏంటంటే అడ్జస్ట్ అవ్వగలరు. పాకిస్తాన్లో ఉన్న పిచ్లకి అడ్జస్ట్ అవ్వగలరు, అలాగే దుబాయ్లో ఉన్న పిచ్లకు కూడా అడ్జస్ట్ అవ్వగలరు. సో ఎంతవరకు కన్సిస్టెన్సీ చూపిస్తారు అనేది చూడాలి. తర్వాత అయితే ఈ వీళ్ళల్లో ఉన్న ప్రధానమైన లోపం ఏంటంటే ఫస్ట్ కనుక ఒక 2-3 వికెట్లు పెడితే ఆ తర్వాత వరుసగా అయిపోవడం అనేది ఒక ప్రధానమైన సమస్య. ఓపెనర్లు అవుట్ అయిపోయినప్పుడు మళ్ళీ కంటిన్యూస్గా వాళ్ళు ఓడిపోయినా కూడా కాసేపు నిలకడగా ఆడి 50 ఓవర్లు కంప్లీట్ చేయడానికి ఎవరున్నారు అంటే ఎవరు కూడా కరెక్ట్గా ఉండే పరిస్థితి కనపట్ల. కానీ ఓపెనింగ్లో కానీ లేదంటే వన్ డౌన్లో ఉన్న వాళ్ళు కానీ మంచి స్టార్ట్ ఇస్తే మాత్రం అక్కడి నుంచి మళ్ళీ అందుకుని బాగా ఆడటంలో అందరూ కూడా మంచి మంచి ప్లేయర్లే కాబట్టి అక్కడి నుంచి అందుకుని. కానీ ఎప్పుడైతే ఈ అంటే ఇది అంతా కూడా మెంటల్గా వీక్నెస్ అనమాట. అమ్మో అయిపోతామేమో అయిపోతామేమో భయం, మంచి స్టార్ట్ రాకపోతే కనుక అమ్మో ఏంటి మన పరిస్థితి అన్న భయంతో, ఆ భయంతో ఎక్కువ ఓడిపోవడం అనేది జరుగుతున్నట్టుంది. ఎక్కువ మంది ఎక్కువగా ఏంటంటే క్లాసెన్ మీద ఎక్కువ ఆధారపడుతుంది టీం. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా అతనే పెద్ద సెన్సేషన్ కాబట్టి క్లాసెన్ మీద ఎక్కువ ఆధారపడుతున్నారు. అలాగే స్పిన్కి వచ్చేసరికి కేశవ్ మహారాజ్ ఓవరాల్గా పర్వాలేదు, బాగానే వేస్తాడు అనుకోవచ్చు. తంపినేమో చైనామెన్ బౌలరు. కాదే వీళ్ళిద్దరూ కూడా యాక్చువల్గా ఇక్కడ అన్నీ కూడా పాకిస్తాన్లోనూ ఎక్కువ స్పిన్కి అనుకూలించే పిచ్చులే ఉంటాయి, అలాగే దుబాయ్లో కూడా ఎక్కువ స్పిన్ ఎక్కువ అనుకూలించే పిచ్చులు ఉంటాయి. కానీ వరల్డ్ వైడ్ చూస్తే అద్భుతమైన బౌలర్లలో వీళ్ళైతే కేశవ్ మహారాజ్ కానీ తంపి కానీ బట్ టాప్ స్పిన్నర్లు రా బాబు అన్న దాంట్లో ఆ కోవలోకి రారు. బట్ ఓవరాల్గా పెర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉంటుంది. కేశవ్ మహారాజ్ కొంచెం కంట్రోల్గానే బౌలింగ్ వేస్తాడు. ఇక్కడ మెయిన్గా ఏంటంటే కేశవ్ మహారాజు, తంపి వీళ్ళు స్పిన్ ఎంత తిప్పగలరు, ఎంత వికెట్లు తీయగలరు అన్న దాని మీదే ఎక్కువ వీళ్ళు ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఫాస్ట్ బౌలర్లు అందరూ వీళ్ళున్న టీం ఏంటంటే గ్రూప్ బిలో ఉన్న టీంలన్నీ కూడా ఫాస్ట్ బౌలింగ్ బ్రహ్మాండంగా ఆడగలిగిన టీంలే ఉన్నాయి. ఇంగ్లాండ్, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా వీళ్ళు, తర్వాత ఆస్ట్రేలియా.
తర్వాత ఇంకోటి ఆఫ్ఘనిస్తాన్ ఉందనుకోండి. ఆఫ్ఘనిస్తాన్ తప్ప మిగతా రెండు టీంలు కూడా ఫాస్ట్ బౌలింగ్ని చాలా ఈజీగా ఎదుర్కొంటాయి. స్పిన్నర్లతోనే వాళ్ళకి సమస్య. ఆస్ట్రేలియాకైనా ఇంగ్లాండ్కైనా స్పిన్నర్లతోనే సమస్య. కానీ ఆ స్థాయి వాళ్ళని ఇబ్బంది పెట్టగలిగిన స్పిన్నర్లు కేశవ్ మహారాజు, తంపి అవుతారా అవరా అంటే కొంచెం డౌట్. సో అదొక్కటే ఆ బౌలింగ్ విభాగమే కొంచెం చూసుకోవాల్సిన పరిస్థితి. వీళ్ళు చూస్తే 21న కరాచీలో ఆఫ్ఘనిస్తాన్తో ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్నారు. తర్వాత 25 ఆస్ట్రేలియాతో రావల్పిండిలో ఆడుతున్నారు. మార్చి 1వ తారీఖు ఇంగ్లాండ్తో మళ్ళీ కరాచీలో మ్యాచ్ ఆడుతున్నారు. ఈ వీటిల్లో ఇప్పుడు కరాచీలో ఇంగ్లాండ్ తోటి ఆస్ట్రేలియా తోటి ఆడే మ్యాచ్ల్లో వీళ్ళు ఎలా నెగ్గుకొస్తారు? ఆఫ్ఘనిస్తాన్ మీద కొంచెం ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి, గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మిగతా రెండు టీముల మీద వీళ్ళు ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతారు, మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా నిలబడగలుగుతారు, బ్యాటింగ్లో స్టార్టింగ్లో 1-2 వికెట్లు పడిపోయినా ఫంబుల్ అవ్వకుండా స్టేబుల్గా నిలబడగలుగుతారా లేదా అనేది ఇప్పుడు మనం చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఎంత స్కోర్ అయినా కొట్టగలిగిన కెపాసిటీ ఉన్న బ్యాట్స్మెన్ ఉన్నారు. కానీ ఎంత స్కోర్నైనా ఆపగలిగిన బౌలర్లు ఉన్నారా అంటే కొంచెం డౌట్. రబాడా తప్ప మిగతా వాళ్ళ విషయంలో అంత కాన్ఫిడెంట్గా చెప్పలేం. ఒక 300 స్కోర్ వచ్చిందనుకోండి, ఆ 300 ఇంకా 300 ప్లస్ స్కోర్ కనుక వస్తే కనుక ఈ బౌలర్లు ఆపగలుగుతారంటే డౌటే. సో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఎక్కువ రన్స్ వీళ్ళు చేయాలి, అవతల వాళ్ళని ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బౌలింగ్ విభాగం కొంచెం ఎక్కువ ఎప్పుడైతే వీక్గా ఉంటుందో బ్యాటింగ్ విభాగం మీద ఇంకా ఎక్కువ పని పడుతుంది. ఎక్కువ స్కోర్ని ఇస్తే కనుక వీళ్ళు దాన్ని ఆపడానికి ట్రై చేయొచ్చు బౌలర్లు. లేదంటే తక్కువ స్కోర్ కనుక బ్యాట్స్మెన్ అయిపోతే దాన్ని అడ్డుకోగలిగి దాన్ని అవతల వాళ్ళు గెలవకుండా, అది ఆస్ట్రేలియా అవనివ్వండి, ఇంగ్లాండ్ అవనివ్వండి, ఆఫ్ఘనిస్తాన్ అవనివ్వండి, వాళ్ళని అడ్డుకునే కెపాసిటీ పూర్తి స్థాయిలో ఉందా అంటే బౌలింగ్ విభాగం మీద కొంచెం డౌట్. సో ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా గెలవాలి అంటే బ్యాట్స్మెన్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే పెద్ద స్కోర్లు చేయాలి. ఒకవేళ సెకండ్ బ్యాటింగ్ చేస్తే పెద్ద స్కోర్లు చేజ్ చేసేందుకు కూడా రెడీ అవ్వాలి. ఈ రెండు పనులు చేయగలుగుతారా లేదా? బ్యాటింగ్లో సూపర్గా ఉన్నారు, బౌలింగ్లో యావరేజ్గా ఉన్నారు. సో ఈ బ్యాలెన్స్ కొంచెం చిన్న బ్యాలెన్స్ తగ్గుతుంది. దాన్ని ఎలా కవర్ చేస్తారు బ్యాట్స్మెన్ ఉన్న దాని మీదే సౌత్ ఆఫ్రికా గెలుస్తుందా గెలవదా, నాకౌట్లకు వస్తుందా లేదా, వచ్చిన తర్వాత కూడా నాకౌట్లో నిలబడగలుగుతుందా లేదా అనేది టోటల్గా బ్యాట్స్మెన్ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన channels Vedanta channel, cricket Vedanta channel రెండింటినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. జై హింద్.